హలో అండి. అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇదొచ్చేసి నిన్న సాటర్‌డే రోజు వ్లాగు. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇదిగోండి, నైట్ అయితే మేము బోడకాకరకాయలు అంటారు కదా! అవైతే కట్ చేసి పెట్టుకున్నాననమాట. అంటే ఫ్రైడే రోజు తెచ్చుకున్నాను. అదే రోజు నైట్ కట్ చేసి పెట్టుకున్నాము. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారని చెప్పాను కదా! ఇంకా అవి మార్నింగ్ టైంలో అయితే నాకు చాలా బాగా యూజ్ అయినాయనమాట. అంటే మార్నింగ్ టైంలో ఇంకా పని హడావిడి లేకుండా నైట్ కట్ చేసి పెట్టుకోవడం వల్ల తొందరగా అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఇవైతే ఆల్రెడీ ఇంకా కట్ చేసి పెట్టుకున్నాం కానీ దీన్నైతే క్లీన్ చేసుకోవాలనమాట. కొంచెం సాల్ట్ వేసి. ఇంక ఇప్పుడైతే వాటిల్లో వేయడానికైతే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా టమాటాలు 2, కరివేపాకు ఇవన్నీ అయితే తీసుకున్నాను వేరొక బౌల్‌లో అయితే. ఇంక ఇప్పుడు వీటిల్లో కొంచెం సాల్ట్ అయితే వేసి గట్టిగా అయితే కొంచెం రఫ్ చేసుకుంటూ అయితే కడుక్కోవాలి. ఎందుకంటే కొంచెం చేదుగా ఏమన్నా ఉన్నా కూడా, అసలు చేదు ఉండవులెండి. కానీ ఒకసారి కడుక్కుంటే దానిపైన ఉన్న పొట్టు అలాంటిది మొత్తం ఊడిపోతాయి అనమాట. ఇంకా అవైతే కడుక్కున్న తర్వాత ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఇంకా దీనికోసం అయితే అండ్ దీన్ని ఫ్రై లాగా చేసుకోవచ్చు. లేదా టమాటా వేసి కొంచెం గ్రేవీ టైప్‌లో కూడా చేసుకోవచ్చు. కానీ నేను నార్మల్‌గా ఇంక వాటర్ లాంటిది ఏమి యూజ్ చేయకుండా కర్రీ లాగా అయితే చేస్తున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత అయితే తింటున్నామండి. చిన్నప్పుడైతే చెట్లకి అక్కడ ఇక్కడ ఆహ్, ముళ్ళ పొదల్లో అయితే బాగా దొరికేటివి, కోసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడైతే అలా అవైలబుల్‌గా లేవు కదండీ. ప్రతి ఒక్కటి మనం కొనుక్కోవాల్సొస్తుంది. అండ్ ఇప్పుడు విలేజ్‌లో కూడా నాకు తెలిసి అది దొరుకుతున్నాయో లేదో తెలియదు. ఇంకా చిన్నప్పుడైతే అట్లా దొరికినా కూడా నేనైతే అంత ఇష్టపడేదాన్ని కాదు. ఇప్పుడు ఇప్పుడు తిందామన్నా కూడా మనకి దొరకట్లేదనమాట. రేట్లయితే బాగా విపరీతంగా ఉన్నాయి వీటికైతే. అండ్ ఇవి చాలామంది అంటుంటారు, ఇవి తింటే చికెన్ తిన్న ఫీలింగ్, మటన్ తిన్న ఫీలింగ్ అయితే వస్తది అని అంటారు. మరి నిజమే ఏమో నాకైతే తెలియదు కానీ ఒకసారయితే ఆ మధ్యలో అయితే తిన్నాము. కానీ మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఇంకా ఇప్పుడైతే వండుతున్నాననమాట ఈరోజు. పావు కేజీ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇంకంత రేటు ఉంటాయి కదా అని ఎక్కువ ఎప్పుడు తీసుకోమనమాట. కానీ ఎవరైనా అంటారు, మనం మటన్‌లకు, చికెన్‌లకు మనీ పెట్టి తింటాం కదా! మరి ఇది వీటికి ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి ఇంకా ఎప్పుడో ఒక్కసారైనా, కనీసం ఒక నెలకు ఒక్కసారైనా ఇలా మనం ఇలాంటి కర్రీస్ చేసుకొని తింటే మంచిదని ఇంకా నేనైతే అనుకుంటున్నాను. ఈ మధ్యలో అంటే చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కదా! అందుకనే కొంచెం టేస్టీగా రావాలని ఇంకొంచెం ప్రయత్నం అనమాట. అండ్ అంటే ఇంత కష్టపడి చేసిన తర్వాత టేస్టీగా ఉండకపోతే వేస్ట్ అయిపోతది కదా! కానీ మేము తెచ్చింది పావు కేజీ తెలుసా? పావు కేజీకే 50 రూపీస్ అండి. ఇంకా హాఫ్ కేజీ వచ్చేసి అయితే 90 రూపీస్‌కి ఇస్తా అన్నారు. అంటే ఒక 10 రూపీస్ తగ్గించి. కానీ మేమేంటంటే ఒక పావు కేజీ తీసుకున్నాము. ఇంకా ఆ పావు కేజీ ఒకవేళ టేస్ట్ నాకు చెయ్యొస్తే నెక్స్ట్ టైం ఇంకా హాఫ్ కేజీ అట్లా తీసుకుందాము అని చెప్పేసి, అంత రేటు పెట్టి మళ్ళీ నేను చెడగొడితే బాగుండదు కదా! అట్లా అని చెప్పేసి నేను ఏవి చెడగొట్టినవి అయితే ఏం లేవు. కానీ ఎందుకైనా మంచిదని నేను ముందు జాగ్రత్తగా తీసుకుంటాననమాట. మనీ కదండీ! మనీ మళ్ళీ మనం సంపాదించాలంటే చాలా కష్టం. అదే మనము వేస్ట్ చేయాలంటే, అంటే అదొకటి ఇదొకటి కొనుక్కొని వేస్ట్ చేస్తే మనకి కష్టపడే వాళ్ళకే తెలుస్తది కదా దాని విలువ. అలా అనమాట. ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా నేను చాలా ఆలోచిస్తూ ఉంటాను.
అండ్ బయట ఫుడ్ కానీ అది కానీ ఇది కానీ తినడానికి కూడా నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపననమాట. ఎందుకు ఇంత కష్టపడి మనం బయట పెట్టాలి అని అనుకుంటాను. ఇప్పుడు మనం ఒక 100 రూపీస్ పెట్టేసి ఒక బిర్యానీ తెచ్చుకున్నాం అనుకోండి, అదే 100కి అది ఒక్కరికే సరిపోద్ది. అంటే 100కి కూడా రావట్లేదు బిర్యానీ. కానీ నేను ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాను. ఇప్పుడు 100 రూపీస్ పెట్టేసి ఒక బిర్యానీ ప్యాకెట్ తెచ్చినా కూడా అది ఒక్కరికే సరిపోద్ది. అదే దానికి ఇంకొక 100 లేదా 50 రూపీసో కలుపుకొని మనం తెచ్చుకుంటే చికెను, మన నలుగురం అంటే ఇంట్లో ఉన్న నలుగురమైనా తినొచ్చు కదా అని నేను అనుకుంటూ ఉంటాను. అందులో బయట ఫుడ్డు ఆయిల్ అనేది ఎక్కువ హీట్ చేస్తూ ఉంటారు. ఆయిల్ అనేది ఏ ఆయిల్ వాడతారో తెలియదు. ఎక్కువ మసాలాలు వాడుతూ ఉంటారు. అసలు ఎలా చేస్తారో తెలియదు. అట్లా అనిపిస్తూ ఉంటుందనమాట నాకు. కానీ అలా అని మొత్తానికి తినకుండా అయితే ఏముండము. ఏదో ఒకసారి ఖచ్చితంగా తింటూ ఉంటాము. కానీ అట్లా అనిపిస్తదనమాట. ఎక్కువ మటుకైతే తినమనమాట. చాలా తక్కువ బయట ఫుడ్ అయితే. అందులో ఇంకా ఎవరి చేతులు ఎలా ఉంటాయో, ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు కదండీ. ఇప్పుడు మనము ఒకరికి మన నలుగురికి చేసుకునేటప్పుడే కొంచెం పద్ధతిగా, నీట్‌గా చేసుకుంటూ ట్రై చేస్తూ ఉంటాము. అదే మనం ఇంతమందికి చేయాలి అంటే హోటల్‌లో ఎలా ఉంటది? ఎలా పడితే అలా చేస్తూ ఉంటారనమాట. అది ఊహించుకుంటే అసలెప్పుడు బయట తినాలన్న ఫీలింగే రాదు మనకి. కానీ ఇంకా అట్లా అనిపిస్తూ ఉంటదనమాట నాకు. అందుకనే ఇంకా మళ్ళా ఏ ఆయిల్ పడితే ఆయిల్ వాడుతూ ఉంటారు కదా! అది కూడా ఒకటనమాట. ఇంకా ఈ మధ్యలో అయితే ఆహ్, స్టాక్ పెట్టిన ఏమంటారు చికెను, మటన్ కూడా వాడుతున్నారు బిర్యానీస్‌లో అని కూడా మనం న్యూస్ ఛానల్స్‌లో చాలా చూస్తూ ఉన్నాం కదా! అట్లా అనమాట. ఇవన్నీ తెలిసినా కూడా తినకుండా అయితే మనం ఉండలేంలెండి. నేను కూడా ఉండలేను. మీరే కాదు. అప్పుడప్పుడు తింటూ ఉంటానులెండి. కానీ చాలా తక్కువనమాట. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తప్ప ఎక్కువ బయటైతే తినము. అంటే ఈ మన తెలిసిన ఏరియాలో తప్ప. ఇంకా బయట ఎక్కడికో వెళ్ళైతే ఇప్పుడు నాన్ వెజ్ అయితే తిన్నది లేదు. ఎందుకంటే చెప్పాను కదా! ఎక్కడ ఎట్లుంటదో తెలియదు. అందులో ఇక్కడ సిటీలో కాబట్టి. మొత్తానికైతే ఇప్పుడు నేనైతే తాలింపు అయితే పెట్టేసాను కదా! అంటే తాలింపులో ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా కరివేపాకు అవన్నీ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు వేసి ఇంకా ఈ మనం కడుక్కున్న ఇవేంటి కాకరకాయ ముక్కలైతే వేసాను. కడిగిన క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. నేను వీడియో షూట్ అవుతుంది అనుకున్నాను కానీ క్లిప్ మిస్ అయిపోయింది. అండ్ ఈరోజు కూడా వ్లాగ్ అయితే చిన్నగానే ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఈ మధ్యలో అయితే కామెడీ వీడియోస్ అయితే పెడుతున్నాం కదండి. చాలామంది అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అండ్ ఇంతకుముందు ఒకసారి అట్లనే మనము మన ఛానల్లో పెట్టాము. కానీ మధ్యలో మళ్ళీ గ్యాప్ ఇచ్చామన్నమాట. ఎందుకో మా హస్బెండ్‌కి కొంచెం టైం ఉండదండి. డైలీ అయితే వెళ్తూ ఉంటారు కదా! అసలు సండే కానీ మండే కానీ అస్సలు టైం ఉండదండి. ఇంకా మేము ఎప్పుడైనా ఈ వీడియోస్ తీయాలన్నా కూడా నైట్ టైంలో అనమాట. మాకు నైట్ టైంలోనే కుదురుద్ది. ఎందుకంటే నేను కూడా షాప్కి వెళ్తాను, మా వారు కూడా డ్యూటీకి వెళ్తారు కాబట్టి అసలు టైం అనేది సెట్ అవ్వదు. ఇంకా మేము నైట్ 11, 12 దాకా తెలుగుతూనే ఉండి మరి ఇంకా ఈ వీడియోస్ అనేది ప్లాన్ చేస్తున్నాము.
ఇన్ని రోజులు చేయకపోవడానికి కారణం అదే అనమాట. కొంచెం బాగా అలసిపోయి వచ్చి మా వారు మళ్ళీ చేయలేరు కదా! అందుకని నేనేం చేశానంటే కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసామనమాట. ఇప్పుడు ఏంటంటే మా వారు ఏంటంటే ఎట్లా ఉన్నా కూడా మనం రెగ్యులర్‌గా పెట్టాలి అన్న ఫీలింగ్ అయితే మా వారైతే నాకు రప్పించారనమాట. అంటే కొంచెం సపోర్ట్ చేస్తున్నారనమాట. ఇంతకుముందు అయితే కొంచెం అలసిపోయినట్టు వస్తే ఇక పడుకునేవారు. కానీ ఇప్పుడు అట్లా కాదు. నాకంటే కూడా మా వారికి కొంచెం ఇంట్రెస్ట్ అనేది కలిగిందనమాట. ఇప్పుడు మనం ఎన్నిసార్లు చెప్పినా వేస్టే అండి. ఎవరిది వాళ్ళకే తెలియాలనమాట. మా వారికి నేను దాదాపు ఒక 4 ఇయర్స్ నుండి చెప్తున్నాను. 4 ఇయర్స్ నుండి కూడా నువ్వు చేసుకో గానీ నన్ను ఇన్వాల్వ్ చేయకు అనే మనసుతో ఉండే అనమాట. అంటే నువ్వు వీడియోస్ చేసుకో, నేను వద్దనను. కానీ నన్ను చేయమని చెప్పేసి అడక్కు అన్నట్టుగా మాట్లాడేవారనమాట. అసలు వీడియోస్ గురించి కానీ, వీడియోస్ ఎలా పెట్టాలి, ఎలా తీయాలి, లేదంటే వీడియోస్‌లో కనిపించడం ఇవన్నీ కూడా అసలు అంతగా ఇంట్రెస్ట్ చూపేవారు కాదు. మీరు గమనిస్తే మన వీడియోస్‌లో ఎప్పుడో ఒకసారి బలవంతంగా నేను చూపించేదాన్ని తప్ప పెద్దగా ఇంట్రెస్ట్ చూపేవారు కాదు. కానీ ఇప్పుడు తనంతట తాను ఇష్టపడి అండ్ దాని మీద ఇష్టంతోనైతే ఇంకా వచ్చేసారనమాట. అందుకే ఈ మధ్యలో కామెడీ వీడియోస్ అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని చేసుకొని వాషింగ్ మిషన్‌లో బట్టలు అయితే వేసాను. ఒక 3 డేస్ బట్టలు అనమాట. 3 డేస్ బట్టలు మొత్తం వాషింగ్ మిషన్‌లో 3 టైమ్స్ వేసాను. ఇంకా బట్టలు పైనకి వచ్చేసి అయితే ఆరేస్తున్నానండి. ఫుల్ ఎండగా ఉంది. అప్పటికి 11 అవుతుంది. నేనైతే షాప్‌కి వెళ్ళలేదు 11 అయినా కూడా. ఎందుకంటే ఈ మధ్యలో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. బట్టలు అయితే ఆరట్లేదు. అందుకని ఏం చేశానంటే కొంచెం షాప్‌కి లేట్ అయినా మంచిదే కానీ బట్టలన్నీ మొత్తం పైన ఆరేసిన తర్వాతనే వెళ్ళాలి అనుకున్నాను. అందుకే 3 డేస్ బట్టలు ఎన్ని ఉన్నాయో తెలుసా? చాలా బట్టలు అనమాట. అసలు మోయలేకపోయాను పైనకి. థర్డ్ ఫ్లోర్ అంటే 3 ఫ్లోర్లు ఎక్కాలి మా పైన. మేముండేది ఫస్ట్ ఫ్లోరు. మళ్ళీ ఇంకా 3 ఫ్లోర్లు ఎక్కి నేను పైన ఆరేసాను అనమాట. మొత్తం ఒక 1 అవర్లో ఆరిపోతాయండి. 1 అవర్ గట్టిగా ఎండ కొడితే. ఎందుకంటే ఆల్రెడీ మనకి డ్రై అయ్యి వస్తాయి కదా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో. ఒక 1 అవర్ గట్టిగా వర్షం సారీ <laughs> ఎండ కొడితే ఫుల్గా ఆరిపోతాయి అని చెప్పేసి 11 అయినా మంచిదని ఉన్నాను. ఇవన్నీ ఆరేసి కిందికి వచ్చి షాప్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం అనమాట. నేనైతే షాప్కి అయితే 11ంటికి వెళ్ళాను. బట్టల కింద పైన ఆరేసి వచ్చి ఇంకా షాప్కి అయితే వెళ్ళాను. వెళ్ళేసి ఒక 2 బ్లౌజులు కుట్టానండి. 2 బ్లౌజులు కుట్టిన తర్వాత మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. నేను షాప్లో అయితే వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా అర్జెంట్ బ్లౌజులు 2 ఉంటే అవి స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అయితే 2:30కే ఇంటికి అయితే వచ్చేసాను. కొంచెం హెడేక్గా ఉందని 2:30కి వచ్చేసి అన్నం తినేసి ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే కొన్ని ఉంటే నేను సాయంత్రమే తోమేదాన్ని. ఈరోజు కూడా కొన్నే ఉన్నాయి. కానీ ఇంకా సాయంత్రం అయితే వంట చేయాలా వద్దన్నట్టుగా ఆలోచించుకుంటూ ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బట్టలు అయితే ఇంకా తీసుకొచ్చాను అనమాట. ఫుల్గా ఉన్నాయి కదా బట్టలు అయితే, ఆ బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి ఇంకా ఫోల్డ్ చేయలేదు, బట్టలను తీసుకొచ్చేసి కింద అయితే వేసేసాను. ఈరోజు పిల్లలు అయితే హాఫ్ డేకే వచ్చారనమాట. ఇంకా ఇంటి దగ్గర అయితే అన్నదానం ఉంటే అందుకని, ఎందుకంటే వాళ్ళు చెప్పాను కదా పిల్లలందరూ కలిసి ఒక దగ్గర పెట్టారనమాట. అక్కడైతే ఇంకా వాళ్ళ సందడే ఉంటుంది. అందుకని వాళ్ళైతే అందరు అనుకొని హాఫ్ డేస్కే వచ్చారనమాట స్కూల్ నుండి. ఇంకెప్పుడైతే నేను ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. పిల్లలైతే అక్కడే ఉన్నారనమాట. ఇంకా మధ్యాహ్నం టైం అయింది కదండి, ఇంకా కాసేపైనా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. నేను 2:30కి అట్లా వచ్చాను, కానీ 3:30 4 వరకు నేను షాప్కి వెళ్ళలేదు, లేట్గానే వెళ్ళాను. ఈరోజు ఎందుకో తెలియదు, షాప్లో ఉన్న టైం అయితే చాలా తక్కువ అనిపించింది. అండ్ తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఇక సాయంత్రం వచ్చిన తర్వాత ఏ పని ఉండకూడదని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. బట్టలు అనుకోండి ఒక 10 మినిట్స్లో వీలైతే నేనైనా, లేదంటే ఇంకా నేను మా హస్బెండ్ అయినా లేదా పిల్లలైనా కూడా ఒకసారి కూర్చొని ఫోల్డ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా బట్టలు మాత్రం బెడ్ పైనే ఉంచేసి ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ షాప్లో వర్క్ అయితే ఉంది ఇంకా, కానీ ఎందుకో తెలియదు ఈ తలనొప్పి ఈ మధ్యలో ఎక్కువైపోతుందండి. మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టాబ్లెట్లు ఇచ్చారు కదా, అవైతే నేను వాడలేదు, ఒకటే రోజు వాడాను. ఇక మళ్ళీ నాకు అసలు వాడాలనిపించట్లేదు, ఎందుకంటే నిజానికి నా దగ్గరే మిస్టేక్ జరుగుతుంది. అందుకని టాబ్లెట్లు ఇంకా వాడడం ఎందుకు అని నేను వాడట్లేదు. ఇంతకీ నా మిస్టేక్ ఏంటి అంటే నైట్ పడుకునేసరికి చాలా లేట్ అవుతుందండి. రోజు 12:30 12 అలా అవుతుంది. అలా అవుతే ఇంకా హెడేక్ రాకపోతే ఏమవుతుంది చెప్పండి. అందుకనే ఇంకా నాదే మిస్టేక్ కాబట్టి నేను టాబ్లెట్లు వేసుకొని ఇంకా హెల్త్ పాడు చేసుకోవడం ఇష్టం లేక నేను టాబ్లెట్లు అయితే వేసుకోవట్లేదు. మనం చేయవలసింది ఏంటంటే మంచిగా నిద్రపోవాలి. కనీసం ఒక 8 అవర్స్ ఖచ్చితంగా నిద్రపోవాలి. 8 అవర్స్ అస్సలు నిద్రపోవట్లేదు నేను. 6 అవర్స్ లేదా 5 అవర్స్ మాత్రమే నిద్రపోతున్నాను. అందుకనే ఇలా జరుగుతుంది. ఒకరోజు 2 రోజులు అంటే ఏం కాదు, కానీ దాదాపు 1 మంత్ 2 మంత్స్ నుండి నేను ఇలానే నిద్రపోతున్నాను అనమాట. ఇంకా అలా జరుగుతుంది. ఇంకా షాప్కి అయితే వెళ్ళిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టానండి. అది ఆ మధ్యలోనే ఆపేసాను. Satin cloth and lining cotton కలిపి కుట్టాలి. అయితే సాటిన్ క్లాత్ హ్యాండ్స్కి సరిపోలేదు, నెట్ క్లాత్ అనమాట అది. ఇంకా అక్కడికే ఆపేసి కాసేపు అయితే సైలెంట్గా కూర్చున్నాను. మా వారు వచ్చారు, మా వారితో కాసేపు మాట్లాడుకుంటూ అట్లానే ఉన్నాను షాప్లో. తర్వాత షాపు తొందరగానే బంద్ చేసి అయితే ఇదిగోండి బయటకైతే వచ్చామన్నమాట. కొన్ని లైనింగ్స్ సాటిన్ క్లాత్ కూడా కావాలని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చి ఇంకా లైనింగ్స్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. టైం అయితే అప్పటికి 9 అవుతుంది. ఇంకా చూసారు కదా ఏమేమి తెచ్చాను ఏంటనే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి క్రేప్ అనమాట, క్రేప్ లైనింగ్స్. తర్వాత సాటిన్ అయితే ఒక హాఫ్ మీటరే తీసుకున్నాను. ఆల్రెడీ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది మన దగ్గర ఉండే సాటిన్ క్లాత్, దాంతో అయిపోయింది. ఒక హ్యాండ్స్కి మాత్రమే అని చెప్పేసి ఒక హాఫ్ మీటర్ తెచ్చాను. ఇంకా ఫాల్స్ అయితే కొన్ని కలర్స్ అయితే దొరకట్లేదు, నా దగ్గర లేవు.
ఈ మధ్యలో అయితే అసలు తేవట్లేదండి. అందుకని ఇంకా ఇప్పుడు ఒక 15 ఫాల్స్ అయితే మళ్ళీ తెచ్చాను. ఇంకా థ్రెడ్స్ కూడా ఒక 4 5 తీసుకొచ్చాను అనమాట. అండ్ వీటన్నిటికీ కలిపి మొత్తం మనకి 400 అయిపోయినాయండి. వేరే షాప్కి వెళ్తే మాత్రం ఇంకా ఎక్కువ అయిపోయేటివి. నేను ఎక్కువగా ఈ హోల్సేల్ షాప్కి వెళ్తాను కాబట్టి నాకు 400 అయితే అయినాయి అనమాట. అన్నీ కొంచెం రీజనబుల్గానే ఇస్తారు నాకు. అండ్ అంటే ఎందుకంటే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి. అండ్ వీలైతే ఇక్కడ మనకి తాన్స్లలో కూడా తీసుకోవచ్చు లైనింగ్స్. నేను బేగం బజార్ వెళ్ళకుండా తను కూడా అదే సేమ్ రేట్కి ఇస్తా అన్నారు, కానీ నేనే తీసుకోవట్లేదు. ఒకవేళ అటు వెళ్ళడం వీలు కాకపోతే ఇంక ఇక్కడే తీసుకోవాలి అనుకుంటున్నాను, ఎందుకంటే దగ్గరే ఉంటుంది కాబట్టి. ఇంకా పిల్లలు అయితే మేము వచ్చేసరికి అయితే ఇదిగోండి అక్కడ గణేషుని దగ్గర అన్నదానం జరుగుతుంటే పిల్లల పెట్టిన గణేషుని దగ్గర ఇంకా వాళ్ళైతే తీసుకొచ్చి పెట్టారు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈ అన్నదానం నుండి తెచ్చిన అన్నప్రసాదం అయితే తింటున్నాం అనమాట. మొత్తానికైతే ఈరోజు నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. అండ్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకా ఈ వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. మీరు నాకు చేసే హెల్ప్ అంటే ఇదే అనమాట, లైక్ ఇవ్వడం. చాలా లైక్స్ అయితే అంటే తక్కువ వస్తున్నాయి అనమాట. ప్లీజ్ అండి లైక్ చేయండి నచ్చితే, ఓకేనా ఫ్రెండ్స్.